చెప్పండి భోదీప. గట్టిగా చెప్పాలమ్మా. ఇందాకే గురువు గారు చెప్పారు, కలియుగంలో తరించాలంటే ఏమిటంటే భగవన్నామం ఒక్కటే పరమావధి. కాబట్టి ఒక్కసారి అందరూ గట్టిగా చెప్పండి, భోదీప బ్రహ్మరూపేణ సర్వేషాం హృది సంస్థితః అతస్త్వాం స్థాపయామి అద్య మదజ్ఞానం అపాకురు. గట్టిగా చెప్పాలి, దీపలక్ష్మీ నమః. మళ్ళీ గట్టిగా దీపలక్ష్మీ నమః, దీపలక్ష్మీ నమః, దీపలక్ష్మీ నమః, శ్రీమాత్రే నమః. ఇంకా గట్టిగా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. మనం వెలిగించినటువంటి దీపాలను చూచిన వాళ్ళకు కూడా ఎట్లా పుణ్యమైతే లభిస్తుందో, మనం చెప్పేటటువంటి నామాన్ని విన్నటువంటి వాళ్ళకు కూడా అంతే పుణ్యం లభిస్తుంది. నామాన్ని మనం చెప్పడం కంటే ఎదుటి వాళ్ళు విని